హలో అండి. ఇంకా పిల్లల్ని స్కూల్ నుండి తీసుకురావడానికి అయితే టైం అయిపోయింది. సో బుజ్జి తల్లిని తాతయ్య దగ్గర అయితే పెట్టేసి వచ్చాను. తాతయ్య వచ్చారని చెప్పాను కదా అండి. అండ్ దానికి సంబంధించిన వ్లాగ్స్ కూడా మినీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేశాను. మార్నింగ్ అయితే మా ఇంటికి మా తాతయ్య వచ్చారు. అండ్ ఇంకా తాతయ్య దగ్గర నా బుజ్జి తల్లిని పెట్టేసి కన్నమ్మని కన్నయ్యని స్కూల్ నుండి తీసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి ఇవాళ నేను ఒక్కదాన్నే వచ్చానండి.
నా
చిన్న కూతురు బుజ్జి తల్లి అయితే మార్నింగ్ నుండి అస్సలు పడుకోలేదండి. ఇంకా మా తాతయ్య వచ్చారు కాబట్టి తనతో పాటు చాలాసేపు అయితే ఆడుకుంది.
దార్షిక్ రానా?
ఇంకా ఈవినింగ్ టైంలో బాగా అలసిపోయింది కాబట్టి కాసేపు అలా పడుకుంది. నాకు తెలిసి ఒక 1 అవర్ అయినా పడుకుంటుందేమోనండి. అండ్ ఇంకా కన్నమ్మ కన్నయ్య అయితే రెడీగా ఉన్నారు స్కూల్స్ బ్యాగ్స్ పట్టుకొని.
చిన్ను,
నేను ఎప్పుడెప్పుడు వస్తానా, నాతో ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అన్నట్టుగా. అండ్ ఇంకా సర్లే మన ఇంటికి ఒకరు వచ్చారు, ఎవరు చెప్పు కన్నమ్మ అని ఇక్కడ నేను నా బేబీని అయితే అడుగుతున్నానండి.
ఫస్ట్ మన ఇంటికి ఎవరో వచ్చారు చెప్పు, నువ్వు సర్ప్రైజ్గా ఫీల్.
అండ్ ఎవరు వచ్చారో చెప్పు మమ్మీ, నాకు తెలియడం లేదు, నువ్వే చెప్పు నువ్వే చెప్పు అంటుంది నిహాన్వి తల్లి. సో ఇంకా ఎందుకు లేట్ చేయడం అని చెప్పేసి మన ఇంటికి తాతయ్య అయితే వచ్చారు. సో నడవండి ఇంకా వెళ్ళిపోదాం. చిన్న బేబీని కూడా పడుకోబెట్టేసి వచ్చాను. ఇంకా అందరం కలిసి వెళ్దామని అంటే లేదు మమ్మీ నేను కాసేపు ఆడుకుంటాను తర్వాత అయితే వెళ్దామని చెప్పేసి నిహాన్వి ఇక్కడ గోల పెడుతుందండి. ఇంకా నిహాన్వి తల్లి అన్నది అయితే కంపల్సరీగా చేయాలి అండి. ఇంకా తనని ఆడకుండా తీసుకెళ్తే ఇంట్లో ఇంకా తనకు గుర్తుకొచ్చినప్పుడల్లా గుర్తు చేసుకొని మరీ ఏడుస్తుంది. ఇంకా ఆ గోల భరించడం కన్నా కాసేపు ఉండి తనని ఆడించుకొని తనకు హ్యాపీగా అయ్యాను మమ్మీ సర్లే ఇంకా వెళ్ళిపోదాం తాతయ్యని చూడ్డానికి అని అడిగినప్పుడే తీసుకొని వెళ్దాం అన్నట్టుగా కాసేపు అయితే ఆడించానండి. తర్వాత ఇంకా తనకే బోర్ కొట్టేసి వెళ్దాం నడు మమ్మీ అన్నాకనే ఇంకా ఇంటికైతే తీసుకొని వచ్చాను.
రాను.
కానీ ఒక ఫన్నీ విషయం అయితే నాతో షేర్ చేసుకుంటుంది. ఎంత సీరియస్గా పెట్టిందోనండి ఫేస్. ఏమైంది చిటి తల్లి అంటే, ఇవాళ ఆయమ్మ నా సాక్సులు రివర్స్ వేసింది మమ్మీ నాకు స్కూల్లో అంటుంది. తనకు తెలియదేమో తల్లి అలా వేసిందేమో అంటే, అలా కాదు మమ్మీ నాకు ఉల్టా వేశావు ఆయమ్మ అని చెప్తే, లేదు ఇదే కరెక్ట్ ఇలాగే వేయాలి అన్నట్టుగా నాతో మాట్లాడుతుందమ్మా, ఇలా వెయ్యొద్దు కదా కరెక్ట్గా వెయ్యాలి కదా అని చెప్తుందండి. సర్లే ఇంకా మా తాతయ్య వచ్చారు నడువు నడువు తొందరగా నడువు అని అయితే అంటున్నాను. ఇంకా సాక్సులు షూజు కలిపి షూ స్టాండ్ పైన పెట్టేసి ఇంకా తాతయ్య దగ్గరికి అయితే వెళ్తుందండి. నా బుజ్జి తల్లి ఎంత ప్రేమగా చూసుకుంటుందో. అమ్మ చనిపోయిన తర్వాత మా తాతకి మా అమ్మ లేదని లోటు తీర్చాలని చెప్పేసి మా తాతకి నేనమ్మనైతే, ఇంకా నా పెద్ద కూతురు పుట్టిన తర్వాత మా తాతకి మళ్ళీ అమ్మ అయ్యిందండి. అది కూడా మా తాతయ్య అంటే నేను ఎంత ఇష్టపడతానో మా తాతయ్య నాకన్నా ఎక్కువగా ఇష్టపడుతుందండి బుజ్జి తల్లి. స్కూల్ నుండి రాగానే తన హ్యాపీనెస్ చూడండి మా తాతను చూసిన తర్వాత. ఇంకా చిన్నుబాబు అయితే ఫ్రెష్ అప్ అయ్యారు. అండ్ ఈ లోపు నేను చూడట్లేదండి బుజ్జి తల్లి అలా ఒక 10 మినిట్స్ పడుకుందో లేదో వెంటనే లేచి అయితే వచ్చేసింది. అండ్ ఇదేనండి ఇవాళ బ్లాగ్. ఉంటాను.